హలో అండి, ఇదిగోండి, ఇది ఇంకొక రకం composte అండి. మాకు అంకులు బయట అది చెరుకు pippi అంటారు కదా, బెల్లపు చెరుకు రసం తీసిన తర్వాత వచ్చే pippi, ఆ pippi తీసుకొస్తాడు. ఇదంతా ఇది టైం పట్టిద్దండి చీకటానికి, దాదాపు 2 నెలలు అవుతుంది. మేము ఇదిగోండి డ్రమ్ములోకి వేసి పెట్టాము, పైనే ఉంటుంది. నేను అప్పుడప్పుడు నీళ్ళు చల్లుతూ ఉంటా. జ్యోతి ఇది తీసుకో. ఇప్పుడు టమాటా మొక్కలన్నీ పీకేసానండి. నిన్న చెప్పా కదా, బియ్యపు సంచుల్లో ఈ మట్టి తీసి టమాటా మొక్కలు పెట్టామని, ఆ మొక్కలన్నీ పీకేసినదంతా మళ్ళీ ఈ డ్రమ్ములో అది మొత్తం కింద తిరగబోసామండి. దీన్ని మళ్ళీ కలిపి మళ్ళీ దీనికి వేస్తున్నాము. వేసి మొత్తం నీళ్ళు చల్లి కొద్దిగా మట్టి వేసి పెడతాము. ఇట్రా జ్యోతి, ఇదంతా ఈ మొక్కలన్నీ పీకేసినాయి, ఈ చెత్త అంతా పీకినవి, ఈ అటిక మామిడాకు, గంగవాయలాకు, అబ్బో తెగ వస్తుందండి ఇదైతే. ఇదంతా ఇంకా మాకు ఎరువులాగా తయారైపోద్ది. అది కూడా కొంచెం మట్టి అయిపోయావా? మట్టి వేస్తారా? దీని మీద మట్టి వేస్తే కొంచెం నీళ్ళు చల్లుకుంటూ మట్టి వేసుకుంటూ ఇట్లా వేసి మేము కొంచెం లేయర్ పద్ధతిలో ఒక వరుస అంతా ఈ చెత్త ఇది కప్పెట్టడానికి మట్టి వేసి నీళ్ళు చల్లితే ఇంకా అది మగ్గుతూ ఉంటుందండి. మనం పైన రోజు కాసిని పైన చల్లుకుంటూ ఉంటే ఆ నెమ్ము అనేది ఉంచాలి. తేమ అనేది ఉంటేనే ఈ కొమ్మ అంతా తడిసి నాని చీకిపోద్ది. చుట్టూ వేసేసి ఇప్పుడు అది వేసి మెత్తబడిపోయిందండి ఇదంతా. ఇంకా టైం పట్టిద్ది, ఇంకొక 2 నెలలన్నా పట్టిద్దండి ఇది చీకాలి కదా. మట్టితో పాటు తీసుకో. అప్పుడు కూడా వేసాము మట్టి, ఆ మట్టి వేయబట్టే కొంచెం అదిగో నల్లబడింది, చీకుతా నల్లబడింది. తీసుకో, కొంచెం నీళ్ళు పట్టుకురావా, నీళ్ళు చల్లమ్మా.
చాలు. ఇప్పుడు ఆ వంగ మొక్కలు కూడా పీకేసామండి. అవి కూడా తీసుకురా జ్యోతి. అవి కూడా అడుగున పడితే చీకిపోతాయి. వేసి ఒత్తేసి ఒత్తు, అది వేసి అడ్డం పెట్టి. అది అదిగో ఆ పైన pippi తీసుకొచ్చేసి విడది ఇదిలిచ్చినట్టు ఇదిలిచ్చినట్టు. అది ఆ బొచ్చులో మట్టి తీసి. ఇది ఇంతకుముందు ఆకుకూరలు వేసామండి దీంట్లో. ఆ ఆకుకూరలు అయిపోయి తీసేస్తే ఇంకా అది మట్టి పాత మట్టి కింద వస్తుంది. అది నలిపేసేయము. రాళ్ళది రాళ్ళది అంటే ఏదైనా మట్టిలో పడితే చీకిపోద్దండి. మట్టి ఉంటేనే composte తొందరగా తయారవుతుంది. అంటే కొన్ని ఐటమ్స్ తొందరగా అవుతాయి. ఇప్పుడు ఆ చెరుకు పిప్పి అనేది లేటుగా ఉంటుంది కొంచెం. అందువల్ల ఇట్లా పక్కన పెట్టేసుకుంటే ఇంక దీంతో మనకి ఇప్పుడల్లా పని లేదు. ఆ చీకినప్పుడే మనం వాడుకుంటాము. నీళ్ళు పోస్తుంటానికి గిద్దులే. మళ్ళీ ఆ చెత్త వేసి ఆ బొచ్చుకెత్తుకో, కొంచెం నీళ్ళు చల్లు ముందు. మళ్ళీ ఒక నెల ఆగి ఒకసారి మళ్ళీ డ్రమ్ మొత్తం తిరగేస్తామండి. తిరగేసి మళ్ళీ ఏమన్నా ఉంటే మళ్ళీ ఒకసారి ఇట్టానే వేసుకుంటే చాలు. అది ఆ బొచ్చుకేసుకుంటే ఇందులో కూడా మనకి ఏం పడ్డాయి అంటే ఆ రోజు అది పురుగు తీసి వేపాకు, ullipattu, ఇంకా క్యాబేజీ ఆకులు market నుంచి తీసుకొచ్చారండి. ఆ ఆకులు కూడా అడుగున వచ్చినాయి. ఆ ఆకులన్నీ అయిపోయినాయి, చీకిపోయినాయి. ఇవే కొంచెం లేట్ అవుతుంది.
మొత్తం తెచ్చేసాయి గబగబా. క్యాబేజీ ఆకులు చూపిస్తున్నా, క్యాబేజీ ఆకులు, వేపాకులు అన్నీ పడ్డాయి. ప్రతిదీ అండి మనకి ఏది పనికి రాదు అనేది ఏమి ఉండదండి. ఇట్లా మట్టిలో వేసి 2-3 నెలలు పక్కన పెట్టామంటే మంచి ఎరువు తయారైపోద్ది మన మొక్కలకి. అయితే చేసుకోవాలి, కష్టం ఉంటుంది. కష్టపడితేనే మన మొక్కలకి పురుగు మందులు, ఎరువులు ఇవన్నీ వేయకుండా ఇట్లా చేసుకుంటే ఇది మంచిది అని పెద్దవాళ్ళు చెప్తున్నారు కదా, వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి. నన్ను చూసి నా వీడియోలు చూసేవాళ్ళు కొంతమంది అయినా ఇట్లా చేసుకొని కిచెన్ వేస్ట్ కానీ ఇట్లా ఇదంతా వేస్ట్ అని పడేస్తున్నారు కదా వాళ్ళు, ఇదంతా మనం తెచ్చుకొని మన మొక్కలకు ఉపయోగించుకుంటున్నాము. కొంచెం కష్టపడాలి, కష్టం చేయకుండా ఏది అవ్వదు కదండి. ఇదండి కోడిగుడ్లు, ఇది నెలకు అన్నీ చీకిపోతాయండి. ప్రతిదీ మట్టిలో పడిందంటే ప్రతిదీ చీకిపోవటమే. నీళ్ళు చల్లుతూ ఉండాలి అప్పుడప్పుడు. తేమ అనేది ఉంచుకోకూడదు. తేమ లేకపోతే ఈ వేసినవి వేసినట్టే ఉంటాయి, ఎండు పుల్లల్లాగానే ఉంటాయి. నీళ్ళు వేసామంటే ఆ నీళ్ళకి తడిసి మగ్గుతూ ఉంటుంది, నానుతూ ఉంటుంది. మట్టి, నీళ్ళు, ఈ చెత్త కలిస్తే ఎరువు అవ్వాల్సిందే. నెల అయినా 2 నెలలైనా 3 నెలలైనా ఎరువులాగా తయారవ్వాల్సిందే. మనం వేసే వస్తువుని బట్టి అండి ఇది తొందరగా చీకటం అనేది. ఇప్పుడు కిచెన్ వేస్ట్ ఉంది, అది దానిలో కూడా కొన్ని తొందరగా చీకుతాయి, కొన్ని లేట్ అవుతుంది. ఈ మట్టి కొంచెం పైన కొద్దిగా మళ్ళీ
తెచ్చాను ఇంకా.
అదే అదే చెత్త వేసే ముందు అణిగిపోద్దండి. ఇట్లా మనం రోజు కొంచెం నీళ్ళు పోస్తుంది. ఇప్పుడు లూజ్ లూజ్గా ఉంటుంది కదా, మనం ఎంత అదినా అదా అనగదు. దానికి మనం నీళ్ళు చల్లుతూ ఉంటే ఆ బరువుకి తడి మీద అణుగుతూ ఉంటుంది. ఇప్పుడు నిండా వేసినా కూడా ఒక వారం అట్లా అయ్యేసరికి మళ్ళీ సగానికి వెళ్ళిపోద్ది. మళ్ళీ వేసుకోవచ్చు ఇంకా ఏమన్నా చెత్త వస్తే.
అది ఆ మట్టి కూడా లాక్కరా అంతా మొత్తం ఎత్తుకోండి. పోయి నీళ్ళు చల్లిపేస్తుంది. ఇంక మట్టి అవసరం లేదులే, ఇదంతా మట్టి మట్టిగానే ఉంది. నీళ్ళు తింటలేవా? సరే ఇట్లా చేసుకున్నాము. మీకు కూడా ఏమన్నా ఇట్లా దొరికితే మరిన్ని మొక్కలు ఉంటే ఇట్లా తయారు చేసుకుంటే మన మొక్కలకి బాగుంటుంది. ఇందులో మనకి బూడిద కూడా పడిందండి. ఇదిగోండి బూడిద. ఈ బూడిద కూడా మొక్కలకి చాలా మంచిది. మా ఎదురోళ్ళు ఇస్తారు, వాళ్ళు కట్టెలు పొయ్యి పెడతారు, ఆ బూడిద తెచ్చుకుంటా అప్పుడప్పుడు. ఓకేనండి, ఇట్లా తయారు చేసుకొని మీరు కూడా మొక్కలను పెంచుకోండి. ఉంటానండి, బాయ్ అండి.